వండర్ఫుల్ గా ఉంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉండవా? నిజానికి ఉల్లిపాయలు కోసి వండి కంటే ఇదే ఈజీ అండి. పైగా కామెంట్స్ లో ఇంతమంది అడిగాక అస్సలు ఆగకూడదు, అదరగొడదు. అరకప్పు కాబూలీ శనగల్ని 6 గంటల పాటు నానబెట్టుకున్నాక మాత్రమే కుక్కర్ గిన్నెలో వేసుకుని మునిగేంత వరకు నీళ్ళు పోసుకున్నాక కొంచెం ఉప్పేసి కలిపేసుకుని మూత పెట్టి కోతలెట్టించండి. 4-5 విజిల్స్ వచ్చి ఇలా మెత్తగా ఉడికిపోయాక తీసి పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లో నానబెట్టుకున్న జీడిపప్పు, పావు కప్పు పెరుగు, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పడేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేపేసుకున్నాక అరకప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకుని 3 నిమిషాల పాటు మెత్తగా మగ్గించేసుకున్నాక మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి నూనె పైకి తేలే వరకు మగ్గించేసుకున్నాక ఉడికించుకున్న శనగల్ని నీరుతో పాటు వేసేసి శుభ్రంగా కలిపేసుకుని ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా, నానబెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని సిమ్లోనే నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆఖరణ కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే చపాతీలో గానీ అన్నంలో గానీ కలుపుకుని తింటే ఉంటుందండి. సన్నగిల్లుతున్న సాంప్రదాయాన్ని సరిచేసినంత సంతోషంగా ఉంటదండి.